చికెన్ బిర్యాని అండి. చెక్క, లవంగాలు, పచ్చిమిరకాయలు, మూడు ఎర్రగడ్డలు ఒక హాఫ్ కేజీకి అనమాట. ఒక బిర్యానీ ఆకు, నూనె వేసి బాగా ఒక ఆనియన్ బాగా బ్రౌనిష్లో వచ్చేలాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు ఈ టమాటాలు వేయకముందే కారం పొడి వేసినాం అనుకోండి, మంచి కలర్ వస్తుంది. ఒక రెండు స్పూన్లు వేసుకోండి కారం పొడి. ఇప్పుడు టమాటా పండ్లు, కొద్దిగా పెరుగు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ హాఫ్, కొద్దిగా నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి అండి, ఫ్రెష్ నెయ్యి బాగుంటుంది, మంచి వాసనగా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ గిన్నెతో సగానికి బియ్యం ఎత్తినాము, రెండు గిన్నెలకి సగానికి నీరు పోయాలన్నమాట. ఉప్పు ఉందా లేదా అనేసి ఒకసారి చూసుకొని వేసుకోవాలి ఇప్పుడే అన్నమాట.
మూత పెట్టేస్తాం. ఈ బియ్యము బాగా నీళ్ళు లేకుండా ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవచ్చు. హాఫ్ కేజీ చికెన్ చికెన్కి మూడు వందలు గ్రాములు బియ్యం వేసినానండి. ఉప్పు ఉందా లేదనేసి ఒకసారి తక్కువ కంటే ఇట్లా టైంలోనే వేసుకోవాలి. మళ్ళీ ఉడికిపోయినాక వేస్తే అక్కడక్కడ నిలిచిపోతుంది అన్నమాట ఉప్పు. ఇప్పుడు మూత పెట్టేస్తాం. ఒకసారి కలిపేసి సిమ్ములో పెట్టాలి. ఒకసారి కలుపుకోవాలండి. ఇంకా కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికిపోతుంది. ఉడికిపోయిందండి. చేసి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.